వేదాలు భారతీయ విజ్ఞాన సర్వస్వం. వేదం అంటే జ్ఞానం అని అర్థం. ఇవి ఏ మానవుడి ద్వారా వ్రాయబడలేదు కాబట్టి వీటిని అపౌరుషేయాలు అంటారు. ప్రాచీన కాలంలో గురువులు శిష్యులకు కేవలం వినిపించడం ద్వారానే వీటిని బోధించేవారు. అందుకే వీటిని శృతులు అని కూడా పిలుస్తారు. మహర్షి వేదవ్యాసుడు ఈ అపారమైన వేదరాశిని నాలుగు భాగాలుగా విభజించారు. 1. ఋగ్వేదం. ఇది అత్యంత ప్రాచీనమైనది. ఇందులో దేవతలను స్తుతించే మంత్రాలుంటాయి. 2. యజుర్వేదం. యజ్ఞయాగాదులు ఎలా నిర్వహించాలో వాటి పద్ధతులను వివరిస్తుంది. 3. సామవేదం. ఇది సంగీతానికి మూలం. మంత్రాలను రాగయుక్తంగా ఎలా ఆలపించాలో చెబుతుంది. 4. అథర్వణవేదం. ఆరోగ్యం, శాస్త్రం మరియు దైనందిన జీవితానికి సంబంధించిన విజ్ఞానాన్ని అందిస్తుంది. ముఖ్య ఉద్దేశం లోకా సమస్తా సుఖినో భవంతు అని ఆకాంక్షిస్తూ ధర్మబద్ధమైన జీవన మార్గాన్ని చూపడమే వేదాల ప్రధాన లక్ష్యం. భారతీయుల ఆధ్యాత్మిక, సాంస్కృతిక పునాది ఈ వేదాలే.